మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 22వ అధ్యాయం 20వ వచనము నుండి 24వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 22వ వచనమును మాత్రమే చదువుకుందాం. కెసెదు, హజో, పిల్దాషు, ఇద్లాపు, బెతూయేలు. బెతూయేలు రిబ్కాను కనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఆదికాండము 22వ అధ్యాయము 20 నుంచి 24 వచనాల్లో అబ్రహాము సహోదరుడైనటువంటి నాహోరు యొక్క వంశావళిని మనం చూడగలం. నాహోరు యొక్క సంతానము యొక్క వివరాలను మనము ఆదికాండము 22వ అధ్యాయం 21 నుంచి 24 వచనంలో వాక్య భాగంలో చూడగలం. నాహోరు యొక్క జ్యేష్ఠ కుమారుడి పేరు ఊజు అనే మాటను మనం చూస్తున్నాం. నాహోరు భార్య అయినటువంటి మిల్కా ద్వారా తాను పొందుకొనినటువంటి జ్యేష్ఠ కుమారుడి పేరు ఊజు. అతని యొక్క రెండవ కుమారుడి పేరు బూజు. మరియు అరాము తండ్రి అయిన కెమూయేలు. ఇప్పుడు మనం చదువుకున్న 22వ వచనంలో ఉన్న కెసెదు, హజో, పిల్దాషు, ఇద్లాపు, బెతూయేలు. ఈ 8 మందిని మిల్కా నాహోరుకు కనింది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, వీళ్ళు కాకుండా నాహోరు యొక్క ఉపపత్ని, ఆమె పేరు రయూమా. ఆమె కూడా నాహోరుకు తెబహు, గహము మరియు తహషు మరియు మయకా అనబడినటువంటి వారిని నాహోరుకు కనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో అబ్రహాము యొక్క సహోదరుడైన నాహోరు కూడా బహుమంది సంతానము కలిగిన వాడుగా ఆశీర్వదించబడ్డాడు.
ఆ ఆశీర్వదించబడినటువంటి నాహోరు యొక్క సంతానములో నుండి ఒక కన్యక, లేదంటే ఒక ఆశీర్వదించబడినటువంటి స్త్రీ అబ్రహాము యొక్క ఇంటిలో అడుగుపెట్టింది. అబ్రహాముకు కోడలుగా అడుగుపెట్టింది. ఆమె ఎవరో కాదు, ఆదికాండం 22వ అధ్యాయం 22వ వచనం మనం చదివితే బెతూయేలు కుమార్తె అయిన రిబ్కా అనే మాటను మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి. ఈ విధంగా వృద్ధి పొందడానికి ప్రధానమైనటువంటి కారణమేంటి? దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది? దేవుడు ఒక కుటుంబాన్ని ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు అని మనం చూసినప్పుడు దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుందండి. ఆ మాటను మనం చదువుకుందాం చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో 115వ కీర్తన 13, 14 చరణాలను చదువుతున్నాను. 115వ కీర్తన 13, 14 చరణాలు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. పిల్లలను కానివ్వండి, పెద్దలను కానివ్వండి, దేవుడు విస్తారంగా ఎప్పుడు ఒకరిని ఆశీర్వదిస్తాడంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. ప్రభునందు ప్రియమైన వారలారా, మన దేశంలో భక్తికి కొదవలేదు, కానీ భయానికి కొదవుంది. దేవుని భయము లేక చాలామంది కట్టు తప్పి తిరుగుతూ ఉన్నారు, దారి తొలగి జీవిస్తూ ఉన్నారు. వాక్యం ఏం సెలవిస్తుందంటే, చిన్నలైనా పెద్దలైనా దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు ఖచ్చితంగా ఆయన ఎడల భయభక్తులు కలిగిన వారిని విస్తారంగా ఆశీర్వదిస్తాడు. దయచేసి గమనించండి, ఇస్సాకు దేవునికి భయపడినవాడు కాబట్టి దేవునికి లోబడ్డాడు. ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా ఇస్సాకు యొక్క కుటుంబము ఎంతగానో ఫలించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇస్సాకులో నుండి వచ్చినటువంటి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడి ఎటువంటి గొప్ప సంతతి కలిగిన వాడయ్యాడో, ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడో, విస్తరించబడ్డాడో మనము దేవుని యొక్క వాక్యమును చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని, వారి పిల్లల పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నాహోరు సంతానము మనం చూసినప్పుడు అది ఎంతగానో ఆశీర్వదించబడింది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నాహోరు సంతానం విస్తారంగా విస్తరించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, నాహోరుకి ఎంతమంది పిల్లలు? భార్య అయినటువంటి మిల్కా ద్వారా 8 మంది, ఉపపత్ని అయినటువంటి రయూమా ద్వారా మరియు 4 కుమారులు. భార్య అయిన మిల్కా ద్వారా 8 మంది మరియు ఉపపత్ని అయిన రయూమా ద్వారా మరొక 4, వెరసి 12 మంది. ప్రభునందు ప్రియమైన వారులారా, యాకోబుకు కూడా 12 మంది సంతానం కదండి. యాకోబు కుమారులు 12 మంది. 12 సంఖ్య పరిపూర్ణతకు గుర్తుగా ఉంది, పరిపూర్ణతకు సాదృశ్యంగా ఉంది. దేవుడు తన యొక్క పరిపూర్ణతలో నుండి మనకు కృప వెంబడి కృపను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడని యోహాను సువార్తలో 1వ అధ్యాయంలో మనం చూడగలం. ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందితిమి. యోహాను సువార్త 1:16లో చూస్తాం. అయితే ఈ కృప వెంబడి కృపను పొందాలంటే మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. ఉదాహరణకు మనం చూచినప్పుడు యోసేపు గురించి ఒక మంచి మాట దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటుందండి. ఆ మాటను చదివినప్పుడు యోసేపు యొక్క గుణగణాలు మనకు అర్థమవుతాయి. చదువుతున్నాను, ఆదికాండము 42వ అధ్యాయం 18వ వచనం. ఆదికాండం 42:18. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను, మీరు బ్రతుకునట్లు దీన్ని చేయుడి. నేను దేవునికి భయపడువాడను అంటున్నాడు యోసేపు. యోసేపు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? యోసేపు ఫలించెడి కొమ్మ మాత్రమే కాదు, యోసేపు అభివృద్ధి పొందినటువంటి వాడు, అభివృద్ధి నొందేటటువంటి వాడు. ఆదికాండము 49వ అధ్యాయం 22వ వచనం చదువుతున్నా. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యోసేపు ఫలించెడి కొమ్మ.
యోసేపు ఫలించడం వెనకాల ఏముంది? ఆదికాండం 42వ అధ్యాయం 18వ వచనం, నేను దేవునికి భయపడువాడను అని యోసేపు తనను గురించి తాను సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నిజంగా యోసేపు జీవితంలో దేవుని భయం ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది కదండి. యోసేపు ద్వేషించబడ్డాడు, అన్నల చేత గోతిలో పడవేయబడ్డాడు. ఆ తర్వాత యోసేపు మిద్యానీయులైనటువంటి వర్తకులకు అమ్మివేయబడ్డాడు. ఆ తర్వాత వారు అతనిని ఐగుప్తీయులకు దాసునిగా అమ్మివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి. మిద్యానీయులైనటువంటి ఆ వర్తకులు యోసేపు గోతులో పడి ఉన్నటువంటి చోటుగా వెళుతూ ఉన్నప్పుడు యోసేపు అన్నలు అతన్ని గోతులో నుండి పైకి తీసి, ఇదిగో ఆ ఇష్మాయేలీలకు, ఆ మిద్యానీయులు అయినటువంటి ఆ ఇష్మాయేలీలకు అమ్మి వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి. ఈ వాక్య భాగంలో మిద్యానీయులైన ఆ వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీలకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ మిద్యానీయులు ఇష్మాయేలీలు ఇరువురు కూడా వేరువేరు జాతుల వారైనా వారందా కూడా ఎక్కడి నుండి వచ్చిన వారంటే మరి వారందరూ కూడా అబ్రహాము యొక్క సంతతిలో నుండి వచ్చిన వారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇష్మాయేలు హాగరు కుమారుడై ఉన్నాడు. ఈ ఇష్మాయేలు అబ్రహాముకు హాగరు ద్వారా పుట్టినటువంటి కుమారుడు. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి ఈ మిద్యానీయులు వీరు అబ్రహాము యొక్క మరొక భార్య శారా కాకుండా అబ్రహాము మరొక స్త్రీని వివాహం చేసుకుంటాడు. ఆమె పేరు కెతూరా. కెతూరా నుండి వచ్చినటువంటి వారు మిద్యానీయులు. మిద్యానీయులు ఇష్మాయేలీలు ఇరువురు కూడా అబ్రహాము సంతానములో నుండి వచ్చిన వారే, అబ్రహాము నుండి వచ్చిన వారే. హాగరు నుండి వచ్చిన వారిని ఇష్మాయేలీలు అన్నారు, కెతూరా నుండి వచ్చిన వారిని మిద్యానీయులు అన్నారు. కనుక పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడేటప్పుడు ఈ ఇరువురిని గూర్చినటువంటి, ఈ రెండు జాతుల వారిని గూర్చినటువంటి ప్రస్తావన, సంబోధన ఒక్కొక్కసారి ఇంటర్చేంజ్ అయినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. కనుక మిద్యానీయులు, ఇష్మాయేలీలు కొన్ని సందర్భాల్లో ఒకరుగానే పేర్కొనబడ్డారు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. అయితే ఆ ఇష్మాయేలీలకు యోసేపును తన అన్నలు అమ్మివేసినప్పుడు వారు ఐగుప్తీయులకు యోసేపును దాసునిగా అమ్మివేస్తారు. అప్పుడు యోసేపు ఐగుప్తులో దాసుడుగా అమ్మబడి ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేనాధిపతి అయినటువంటి పోతీఫరు ఇంటిలో పనికి కుదర్చబడతాడు. ఆ తర్వాత దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఎందుకంటే యోసేపుకు దేవుని ఎడల భయభక్తులు ఉన్నాయి కాబట్టి మరి యోసేపు పోతీఫరు యొక్క గృహ నిర్వాహకుడుగా, లేదంటే పోతీఫరు యొక్క ఇంటిలో ఒక మంచి విచారణకర్తగా నియమించబడతాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పోతీఫరు యొక్క నమ్మకాన్ని యోసేపు చూరగొంటాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనక ఇదంతా కూడా సాధ్యమైంది. అయితే పోతీఫరు భార్య యోసేపుతో పాపం చేయాలనుకున్నప్పుడు అక్కడ కూడా యోసేపు దేవునికి భయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఘోరమైన దుష్కార్యం చేసి నేను దేవునికి విరోధముగా పాపమును ఎట్లా కట్టుకొందును అంటాడు. ఆదికాండం 39వ అధ్యాయం 9వ వచనంలో యోసేపు దేవునికి భయపడ్డాడు. మరి చెరసాలలో ఉన్నప్పుడు అక్కడ కూడా దేవునికి భయపడ్డాడు. యోసేపు యొక్క జీవితంలో ప్రతి మలుపులో, ప్రతి అడుగులో అతడు దేవునికి భయపడుతూ ఎంతో వణుకుతో దేవుని సన్నిధిలో అతను జీవించినట్లుగా మనం చూస్తున్నాం. గనుకనే అతడు పెద్ద ఐగుప్తు దేశము పైన ప్రధానమంత్రి అయినట్లుగా ఆదికాండము 41వ అధ్యాయంలో మనం చూడగలం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఎవరైతే దేవునికి భయపడి జీవిస్తారో అట్టివారు వారి పిల్లల పిల్లల పిల్లలు కూడా వృద్ధి నొందుతారు అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న సత్యం. ఆ వాక్యంనే 115వ కీర్తన 13, 14 చరణాల్లో మనం చదువుకున్నాం. అట్టి భయము ఇస్సాకులో ఉంది, అట్టి విధేయత రిబ్కాలో ఉంది, అట్టి లోబడే తత్వం రిబ్కాలో ఉంది. కనుక దేవుడు ఇస్సాకు రిబ్కాలను అధికముగా ఆశీర్వదించాడు. ఆ రిబ్కాను గూర్చినటువంటి పరిచయము ఆదికాండం 22వ అధ్యాయం 22వ వచనంలో మనం చూడగలం. మన జీవితంలో కూడా మరి ఇస్సాకు రిబ్కా కలిగి ఉన్నటువంటి దేవుని భయము, దేవునికి లోబడే తత్వము, విధేయత కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడారు. మా ప్రియ ప్రభు, వాక్యం ఆలకించిన మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.